నమస్తే అండి. ముందుగా ఎస్ న్యూస్ ప్రేక్షకులకి, తెలంగాణ గ్రామీణ బ్యాంక్ కస్టమర్లందరికీ, మా తల్లాడ మండల ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అలాగే మా ఖాతాదారులందరూ బతుకమ్మ పండుగ మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఈ పండగ దినాన మీ పంటలు సమృద్ధిగా పండి మీ లాభాలతో ఉండాలని కోరుకుంటున్నాము. తెలంగాణ గ్రామీణ బ్యాంక్ తరఫున మీకు 436 రూపాయలు ఇన్సూరెన్స్ ఒకటి ఉంటుంది. ఆ ఇన్సూరెన్స్ సాధారణ మరణం వల్ల 2 లక్షల రూపాయలు వస్తుంది. మళ్ళీ 20 రూపాయల ఇన్సూరెన్స్ ఉంటుంది. అది యాక్సిడెంటల్ మరణం వల్ల మీకు 2 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వస్తుంది. ఈ రెండు మీరు చేసుకున్న సో మీకు 4 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్గా వస్తుంది. మీ కుటుంబానికి ఆర్థికంగా చాలా అభివృద్ధి, అదే ఆర్థిక భరోసాని ఇస్తుంది. మేము తెలంగాణ గ్రామీణ బ్యాంక్ తరఫున మీకు వ్యవసాయ అవసరాలకి ట్రాక్టర్ లోను, గృహ రుణం లోను ఇవ్వబడతాయి. మీకు కావాల్సిన ఎటువంటి లోన్లైనా మా బ్రాంచ్ నుంచి ఇవ్వబడును. బ్యాంకును సంప్రదించగలరు. తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మేనేజర్, నా పేరు వీరన్న అండి.